ఈ దేశంలో అత్యంత వేగంగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి అంటే మొదట న్యాయ వ్యవస్థ గురించే మాట్లాడుకోవాలి. No doubt in that. బొమ్మకు మరోవైపు పోలీసుల మీద జనానికి ఏమీ ఎప్పుడు పాజిటివ్ అభిప్రాయం ఉండదు. సో ఆ వ్యవస్థ గురించి ఎప్పుడూ భిన్నాభిప్రాయాలే. అండ్ అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ గురించి కూడా సో దాని మీద భిన్నాభిప్రాయాలే, ఎవరికి ఏమీ దాని మీద గొప్పగా ఆశలు కూడా ఏమీ లేవు. ఇంకా పొలిటికల్ వ్యవస్థ గురించి మాట్లాడుకోవడానికి ఏముంది, కనీసం 5 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లను అడుగుతారేమో. ఇప్పుడు ఆ ఎన్నికల వ్యవస్థ కూడా వాళ్ళ పనితీరు కూడా అనుమానాలు రేకెత్తిస్తూ ఉంది. అది మరో ప్రమాదకరమైన ఘంటిక. అండ్ ఇప్పటి వరకు అంటే కొన్ని సంవత్సరాల కిందటి వరకు అనుకోండి, ప్రజలకు కనీసం న్యాయ వ్యవస్థ మీద బాగా నమ్మకం ఉండేది. కారణం, మన దేశ న్యాయ వ్యవస్థకు ఘన చరిత్ర ఉంది. బ్రిటిష్ వాళ్ళతో కూడా ప్రశంసలు అందుకున్నటువంటి జడ్జిలు మన దగ్గర ఉన్నారు. అత్యంత పవర్ఫుల్ ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారిని కూడా అనర్హులుగా ప్రకటించినటువంటి జడ్జీలు ఉన్నారు. చాలా నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసిన సిస్టమ్ అది. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, పౌరుల హక్కులను, స్వేచ్ఛను, ఫెడరల్ సిస్టమ్ని కాపాడడం కోసం చాలా చాలా ప్రయత్నాలు చేసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలా సుప్రీంకోర్టు జడ్జిగా పదవీ విరమణ తీసుకోగానే అలా రాజ్యసభ ఎంపీలుగా పోతున్నటువంటి జడ్జీలను చూస్తూ ఉన్నాం. ఇలా సుప్రీంకోర్టు జడ్జీలుగా పదవీ విరమణ పొందగానే అలా గవర్నర్లుగా వెళ్తున్నటువంటి వ్యక్తులను చూస్తూ ఉన్నాం. ఇలా జడ్జీలుగా రిజైన్ చేసి మరీ ఇంకో పార్టీ తరపున ఎంపీలుగా పోటీ చేసే అటువంటి వాళ్ళను మనం చూస్తూనే ఉన్నాం. ఏ వ్యవస్థ గౌరవం అయితే పెరగాలి అని చెప్పి దేశ ప్రజలందరూ అనుకుంటారో ఆ వ్యవస్థలోని వ్యక్తులే కనీస నైతికత కూడా పాటించకుండా ఆ వ్యవస్థల గౌరవాన్ని తీసేస్తున్నారు అన్నది ముమ్మాటికి నిజం. ఇది కనీసం ఈ దశాబ్ద కాలాన్ని ఒక యూనిట్గా పరిగణలోకి తీసుకుంటే మాట్లాడడానికి బాధగా ఉన్నా కూడా చాలా పెయిన్ఫుల్గా చెప్పాల్సిన మాట ఏంటి, జ్యుడిషియరీ కూడా రూలింగ్ గవర్నమెంట్లో ఒక అంతర్భాగం అయిపోయింది. ఈ మాట్లాడడానికి చాలా బాధగా ఉంది, కానీ పెయిన్ అనేది ఆ బాధను దాచేసి మరీ చెప్పే విధంగా చేస్తుంది. మీరు ఎక్కువ వెనక్కిగానే వెళ్ళక్కర్లేదు. ఈ దశాబ్ద, ఈ 10 సంవత్సరాల ఒక కాలాన్ని యూనిట్గా తీసుకోండి, జ్యుడిషియరీ కూడా రూలింగ్ గవర్నమెంట్ ఒక అంతర్భాగంగా కనిపించడం లేదా?
ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, బలమైన ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కనీసం ఒక్క కఠినమైన నిర్ణయాన్నైనా తీసుకున్నటువంటి కోర్టులు ఏమున్నాయో చెప్పండి, తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తులు ఎవరో చెప్పండి. ప్రభుత్వాలు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఇంకా అమలు పరచాల్సిందే, ఇంకా వేరే దానికి చోటే లేదు అనే విధంగా ఎంత కాంట్రవర్సీ డెసిషన్స్ దగ్గర నుంచి కూడా న్యాయస్థానాలు తలూపుతూనే ఉన్నాయి, ముందుకు అమలు పరుస్తూ వెళ్తూనే ఉన్నారు. ఏదో చిన్న చితక అబ్జెక్ట్ చేశామంటే చేశామనే తప్పితే సమాజం మీద ఏదైతే పెద్దగా ఇంపాక్ట్ చూపించదో అటువంటి వాటి మీద ఏదో ప్రభుత్వాల మీద కన్నెర్ర చేస్తుండడాన్ని చూస్తూ ఉంటాం. కానీ అంతకుమించి ఇంకెక్కడుంది? యాంత్రికంగా వ్యవహరించే మెజిస్ట్రేట్లను మనం చూడడం లేదా? యాంత్రికంగా వ్యవహరించే మెజిస్ట్రేట్లను, నోట్ల కట్టలతో పట్టుబడుతున్నటువంటి హైకోర్టు జడ్జిలను మనం చూడట్లేదా? ఏం జరుగుతూ ఉన్నాయి? ఒక జడ్జి పదవీ విరమణ పొందిపోతూ ఉంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఓ ఎక్కడ లేని మోకాళ్ళ మీద ప్రదర్శన లేనిది, పూలవాన లేనిది, ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలానే. డైరెక్ట్గా జడ్జీలు బహిరంగ వేదికల మీదనే కులాల గురించి మాట్లాడుతూ ఉండడాన్ని మనం చూస్తున్నాం, మతాల గురించి మాట్లాడుతుండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. భిన్నత్వంలో ఏకత్వం అనే ఇండియన్ కన్స్ట్రక్టివ్ ఫిలాసఫీ మన దేశ నిర్మాణమే అది. దానికి వ్యతిరేకంగా ఎన్ని తీర్పులు వచ్చాయి, దానికి వ్యతిరేకంగా జడ్జీలు కానీ ఓపెన్గా మాట్లాడే పరిస్థితి వరకు వస్తే మరి ఎవరు ఎవరికి మేలు చేస్తూ ఉన్నట్లు, ఎవరు ఉమ్మడి దేశ ప్రయోజనాల కోసం పాటుపడుతున్నట్లు నాకైతే నిజంగానే అర్థం కావడం లేదు. ఇప్పుడు అటు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి అట్లా వెళ్ళి రాజ్యసభ ఎంపీ, ఇట్లొచ్చి గవర్నర్లు తీసుకున్న వాళ్ళకి, ఇలా నోట్ల కట్టలతో పట్టుబడ్డ జడ్జీలకి నాకేమీ పెద్దగా డిఫరెన్స్ కనిపించడం లేదు. నాకేమీ పెద్దగా డిఫరెన్స్ కూడా కనిపించడం లేదు. ఏం పాఠాలు నేర్పిస్తున్నారు ఇటువంటి వాళ్ళు? న్యాయ వ్యవస్థ గౌరవాన్ని ఇటువంటి వాళ్ళు ఏ విధంగా పెంపొందింపజేస్తూ ఉన్నారు? అరే నీ పాసుగుల ఈ దశాబ్ద కాలాన్ని యూనిట్గా తీసుకుంటే పౌరుల హక్కులను, స్వేచ్ఛను విత్ ఇన్ షార్ట్ టైంలో కాపాడుకుంటూ ఒక పౌరుడి హక్కులకు భంగం వాటిల్లితే, ఒక పౌరుడి స్వేచ్ఛకు భంగం వాటిల్లితే అటువంటి వాళ్ళ హక్కులను, స్వేచ్ఛను కాపాడుతూ వేగంగా నిర్ణయం తీసుకున్న ఒక్క న్యాయమూర్తిని చూపించండి, వేగంగా తీర్పు చెప్పిన ఒక కోర్టును చూపించండి. పౌరులంటే ఇక్కడ అర్నాబ్ గోస్వామినో, లేకుంటే రఘురామకృష్ణంరాజు గారు, లేకుంటే ఇంకో పెద్దోళ్ళు ఇంకో పెద్దోళ్ళు, నేను బడాబాబుల గురించి మాట్లాడతలేను.
సామాన్య పౌరుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. అంటే బడాబాబులకు న్యాయం జరగొద్దు అన్నది కాదు నేను ఇక్కడ. బడాబాబులకు జరిగే అంత వేగవంతమైన న్యాయం సామాన్యుడికి ఎందుకు జరగదు అన్నది ప్రశ్న. పోలీసులు కక్షపూరితంగా విచ్చలవిడిగా సెక్షన్లు పెట్టి మెజిస్ట్రేట్ల దగ్గరకు తీసుకెళ్తే వాళ్ళెందుకు ఈ సెక్షన్లన్నీ చూడకుండా, వర్తిస్తాయో లేదో చూడకుండా యాంత్రికంగా రిమాండ్లు ఎందుకు విధిస్తారు? ఆ తర్వాత హైకోర్టులలో రోజులు రోజులు విచారణ, సంబంధం లేని సెక్షన్లతో నెలలు నెలలు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏంటి? ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా. మరి న్యాయ వ్యవస్థ ప్రజల విశ్వాసాన్ని కోల్పోతే, న్యాయ వ్యవస్థనే నైతికంగా వ్యవహరించకపోతే మనం ఇంకా దేని గురించి మాట్లాడుకోవాలి? ఏ వ్యవస్థల పనితీరు గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది? ఎంత దారుణమైన పరిస్థితుల వైపు మన దేశాన్ని కొన్ని రాజకీయ పార్టీలు, కొందరు పాలకులు తీసుకెళ్ళిపోతూ ఉంటే అటువంటి వాళ్ళ ముందర కాళ్ళకు బంధనాలు వేయాల్సిన చోట వాళ్ళ నిర్ణయాలకు కంప్లీట్గా గ్రీన్ టిక్ కొట్టేసి జడ్జిలుగా పదవీ విరమణ పొందగానే వాళ్ళు ఇచ్చే ఏ గిఫ్ట్ అయినా కావచ్చు, ఎంపీ గిఫ్ట్ కావచ్చు, గవర్నర్ గిఫ్ట్ కావచ్చు, ఇంకో గిఫ్ట్ కావచ్చు, ఇంకో చైర్మన్ కావచ్చు, ఇంకో ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఇక నోట్ల కట్టలతో పట్టుబడ్డ జడ్జి గిఫ్ట్గా నోట్ల కట్టలు తీసుకున్నారు, మరికొందరు మరికొన్ని పదవులు తీసుకుంటారు. అందుకే అన్నాను, నాకేమి ఆ ఇద్దరికి పెద్ద డిఫరెన్స్ ఏమీ కనిపించడం లేదు. ఈ సెక్షన్ ఆఫ్ జడ్జికి ఆ సెక్షన్ ఆఫ్ జడ్జెస్కి కూడా ఏం పెద్ద డిఫరెన్స్ ఏమీ కనిపించడం లేదు. సో మొత్తం మీద అయితే న్యాయ వ్యవస్థలో వాళ్ళంతకు వాళ్ళైనా ప్రక్షాళన చేసుకోగలుగుతారా? లేదు అంటే ప్రక్షాళన జరగాలని జనం నుంచి డిమాండ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళు తెచ్చుకుంటారో కాలం సమాధానం చెప్పాలి. న్యాయస్థానాలకు అసలు ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళది ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ. అసలు ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది న్యాయ జ్యుడిషియరీలో? రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కిందకు వాళ్ళు రారట. వాళ్ళ గురించి ఏమైనా మాట్లాడాలంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ, నోరు తెరిచి మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. పోనీ మీ నైతికత మీరు ప్రవర్తిస్తున్నారా అని అంటే అదిగో మనం మాట్లాడుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. మరి ఎలా మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోరు, మిమ్మల్ని మీరు నైతికంగా ఉంచుకునే ప్రయత్నం చేయరు. 140 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి దేశంలో కింది కోర్టుల నుంచి సుప్రీంకోర్టు వరకు మొత్తం జడ్జీలు ఎంత అవసరమో ప్రతి కోర్టుకి ఆ నంబర్ని కూడా ఫిల్ చేసుకోలేనంత అద్దుమానమైన పరిస్థితిలో ఉందా ఈ జ్యుడిషియరీ సిస్టమ్?
ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు 34 మంది జడ్జిలు కావాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 34 మందిని కూడా రిక్రూట్ చేసుకోలేనంత దారుణమైన పరిస్థితుల్లో ఉందా అంతమందిని కూడా? మరి ఎందుకు ఒక్కసారిగానే మొత్తం ఫుల్ కోర్టు అంతా ఫుల్గా జడ్జిలతో నిండి ఉండదు? ఏమో సమాధానం కూడా వాళ్ళే చెప్పాలి. సో ఒకటైతే ఫ్యాక్ట్, న్యాయ వ్యవస్థ ప్రజల విశ్వాసాన్ని కోల్పోతూ ఉంది. ఒక్కసారి ప్రజల విశ్వాసాన్ని, ప్రజల నమ్మకాన్ని న్యాయ వ్యవస్థ కూడా కోల్పోయే పరిస్థితి వస్తే ఆ దేశ భవిష్యత్తు చాలా చాలా ప్రమాదంలో పడుతుంది, చాలా చాలా ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి వస్తుంది. సో డెఫినెట్లీ ఇందులో ఉన్నటువంటి పెద్దలు కనీసం రాజకీయాలకు దూరంగా, కులాలకు దూరంగా, మతాలకు దూరంగా, కొందరు ద్వేషంతో ప్రవర్తిస్తూ ఉంటే వాళ్లకు అనుకూలంగా మీరు కూడా ద్వేషంతో వ్యవహరించే ఈ చేష్టలను మానుకోండి. అన్నీ తెలిసిన వాళ్ళుగా, పౌరులతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదుగా, కానీ చెప్పించుకునే పరిస్థితి మీరే తెచ్చుకుంటూ ఉన్నారు. ఎన్ని సంఘటనలు నేను చెప్పానుగా, చాలా వాటి గురించి ఓపెన్గా మాట్లాడదామంటే మళ్ళీ కంటెంప్ట్ అంటారు, వాళ్ళకు కోపం వస్తుంది, వాళ్ళ కోపం వస్తే ఇంకా కాపాడే వాళ్ళు కూడా ఉండరు. మరి ఏంటి ఇదంతా?